కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి సొసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. నూతన అధ్యక్షునిగా కొప్పిశెట్టి శ్రీనాగ వీరభద్ర ఈశ్వరరావు, సభ్యులుగా ఏచూరి సత్యరామరాజు, వాసంశెట్టి గోవిందు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి D C C B chairman Tummala Babu, Amalapuram M P Ganti Harish Mathur, Mummidivaram M L A Datla Subbaraju, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు రైతుల్ని ఉద్దేశించి మాట్లాడారు. రైతుల సంక్షేమానికి, కోరంగి సొసైటీ అభివృద్ధికి ఎనలేని సేవలు చేసిన కొప్పిశెట్టి లక్ష్మయ్య సేవలను కొనియాడారు. రైతులందరూ కలిసి స్వచ్ఛందంగా లక్ష్మయ్యను ఇరవై నాలుగేండ్ల పాటు సొసైటీ చైర్మన్ గా ఎన్నుకోవడం విశేషమని అన్నారు. ఆయన తనయుడు బాబీ కూడా రైతుల సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, మందాల గంగ సూర్యనారాయణ, టేకుమూడి లక్ష్మణరావు, విల్లా వీరు, మోపూరి వెంకటరెడ్డి నాయుడు, సర్పంచ్ పెయ్యల మంగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్, ఇలా చూడాలి. ఓకే రెడీ, స్మైల్ సార్, ఇలా చూడండి. ఓకే రెడీ, ఓకే నెక్స్ట్ అండి. గోపి గారు రావాలండి. కొంచెం సెకండ్ పట్టు కనబట్టలేదు, నాకు కనబట్టలేదు ఇక్కడ. ఓకే, ఆ ఫ్రూట్స్ తప్ప ఇంకేం కనబడలేదు, డ్రై ఫ్రూట్ తప్ప ఇంకేం కనబట్టలేదు మాకు. డ్రై ఫ్రూట్ అనేది కనబడుతుంది. ఓకే అండి, ఖాళీగా ఉండండి, ఖాళీగా ఉండండి. వస్తారు వస్తారు, జాగ్రత్తగా వచ్చండి. ఇలాగ అందరూ. ఓకే అయిపోయింది. వస్తున్నారు వస్తారు, కింద దిగితే అందరూ వచ్చేస్తారండి. కింద వస్తే వచ్చేస్తారండి. చెప్పండి సార్, రండి సార్, లయన్స్ క్లబ్ వారు రండి సార్. ఇలా చూడండి, ఉంచండి ఉంచండి, దండలు తీయకండి. తేలుకున్న అలా ఉంచండి, తేలుకున్న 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 ఇలా చూడండి. ఓకే రెడీ, సుబ్బారావు దూరం సుబ్బారావు. ఓకే వెంకట్ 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 గారు కొంచెం ఖాళీగా ఉంది సార్, ఆయన వస్తాం మనవాడు. ఓకే వెంకట్ గారు okay ready, Venkat Venkat okay sir okay ready sir, smile sir, smile smile smile, ఇలా చూడండి. ఓకే రైట్ సార్, నెక్స్ట్ బుద్ధి గారు రండి. ఓకే ఓకే ఎలా చూడండి, అంగనే అలా ఇస్తున్నారు. Smile sir, smile smile. Okay ready, next. Okay okay ready, smile అండి, అయిపోయిందండి. Yes sir, okay sir. President గారు ఎదరండి. సార్ సార్ ఇంకా క్లోజ్ ఉండండి, దగ్గర ఉండండి, క్రాస్ ఉండండి, రెడీ గారు దగ్గర ఉండండి సార్. ఇలా చూడండి, బైబిల్ పట్టుకొచ్చింది ఇలా. ఓకే సార్, ఓకే అండి sir. Okay ready sir. Smile sir. Raja గారు స్మైల్ సార్. ఎస్ సార్. దగ్గర ఉండి సార్, దగ్గర ఉండి ఇలా చూస్తుంటారు. ఇలా చూడాలి, ఇలా చూడాలండి. ఓకే రెడీ సార్, రెడీ. ఇలా తిరగండి, ఇలా తిరగండి ఇటు పక్కి. ఓకే సార్, పంపిస్తాను పంపిస్తాను పంపిస్తాను. Okay ready, smile sir. Okay అండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎస్ సార్, ఓకే అండి. రే దా శ్రేయ కృష్ణ వేయండి. దగ్గర దగ్గర ఎలా చూడాలి, ఎలా చూడాలి.
ఈరోజు ఈ మహోత్సవానికి వచ్చిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, ఎంపీ మహేష్ కుమార్ భాను గారికి మరియు ఇతర ప్రముఖులు అందరికీ, చిక్కాల రామచంద్రరావు గారికి, చెల్లి వివేకానంద గారు మరియు ఇతర ప్రముఖులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు కూటమి నాయకులందరికీ పేరు పేరున, రైతులకి మరియు పుర ప్రముఖులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సహా.
మన కోరంగి సొసైటీ ఎన్నికైన డైరెక్టర్గా ఎన్నికైన అలాగే మన ప్రెసిడెంట్ చైర్మన్ గారు మన బాబీ గారికి, అలాగే నా తోటి డైరెక్టర్ వీరబాబు గారికి, అలాగే మమ్మల్ని బలోపేతం చేసిన మన డాక్టర్ సుబ్బరాజు గారికి, అలాగే మన గంటి హరీష్ కుమార్ గారికి, అలాగే మన పీసీసీ చైర్మన్ గారు తుమ్మల బాబు గారికి, అలాగే మన చిక్కాల రామచంద్రరావు గారికి, ఆ తోటి నాయకులు.
ఏకగ్రీవంగా ఐదు గ్రామాలు తీర్మానం చేసుకుని అబ్బుగారు అబ్బాయికి ఇవ్వని చెప్పి మీ అందరూ చెప్పారు. నేను ఇవ్వలేదు అనే పదవానికి మీ ఐదు గ్రామాల్లో మీటింగ్ వేసుకుని ఇక్కడే అబ్బుగారు అబ్బాయి, ఎందుకంటే అబ్బుగారు ఈ సొసైటీని దినదినాభివృద్ధి చేసి ఇరవై నాలుగు సంవత్సరాలు రైతులకు అండగా ఉండి బ్రహ్మాండంగా చేశారు. అదే పద్ధతి బాబీ దగ్గర ఉంది. బాబీ అయితే తప్పకుండా రైతులందరికీ అండగా ఉంటాడు, న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మీరందరూ మీ అందరూ డిసైడ్ చేసి నాకు చెప్తే బాబీ గారికి మనం ఈ పదవి ఇచ్చాం. తప్పనిసరిగా బాబీ మీ అందరి మాట మాటని ఏ విధంగా ఇచ్చారో ఆ గౌరవాన్ని నిలబెట్టి, మరి లక్ష్మయ్య గారు ఏ విధంగా చేశారో దానికంటే బాగా చేయడానికి అహర్నిశలు కృషి చేస్తారని చెప్పి మరి ఈ గ్రామ ఈ ఐదు గ్రామాల సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి ఏదైతే ఈ సహకార సంఘం రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉండే అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మరి దీన్ని బలోపేతం చేశారు.
ముందుకు కార్యక్రమం చెప్తున్నారు బాబీ గారు. వాళ్ళ నాన్నగారు ఇరవై నాలుగు సంవత్సరాలు ఎక్కడ కూడా కంటిన్యూస్గా ఆయనే ఇక్కడ స్థాయిలోనే ఆయన ఉంటూ ఎక్కడా కూడా రైతులకి సమస్యలు రాకుండా వాళ్ళని ఆదుకుంటూ వాళ్ళతో కలిసి నడవడం, వాళ్ళకి అన్ని సమస్యలకి పరిష్కారం చూపించడం అంటే అదొక చాలా గొప్ప కార్యక్రమం అని కూడా మీ అందరికీ తెలియజేసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ అబ్బాయిని ఇప్పుడు మీరందరూ కూడా అయ్యే మీరందరూ కూడా కలిసి వాళ్ళ అబ్బాయికి ఇస్తే కూడా వాళ్ళకి అబ్బాయికి ఇవ్వాలని కూడా మీరు అందరూ తపన పడితే బుచ్చిబాబు గారు కూడా దాన్ని సహకరించడం, మీ పైన కూడా ఆ బాధ్యత నిలబెట్టడం. కానీ మాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు ఆ బాధ్యతని ఖచ్చితంగా మీరు వమ్ము కాకుండా దాన్ని నిలబెట్టుకుంటారు, పూర్తి చేస్తారని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే చాలామంది మాట్లాడుతూ ఈ గత ఐదు సంవత్సరాలు చిక్కాల రామచంద్రరావు గారు కూడా మాట్లాడారు. ఎలాగే ఈ గత ప్రభుత్వం మాటలు మాయ మాటలు చెప్పడం తప్పించి ఎక్కడా కూడా రైతుల్ని ఆదుకునే పరిస్థితి లేదు. వాళ్ళు మాట్లాడిన నవరత్నాలు కూడా పూర్తి చేసిన పరిస్థితి లేదు. వాళ్ళు ఆ రోజున గెలిచిన ముందు ఒక ఛాన్స్ అని చెప్పి మాయ మాటలు చెప్పారు తప్పించి ఎక్కడ కూడా అధికారంకి వచ్చిన తర్వాత ఎక్కడ పనులు చేసిన పరిస్థితి లేదు. మీరు చూస్తే ఈ ఎన్డీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ అయినా సరే, లేకపోతే మనం హామీలు ఇచ్చిన అభివృద్ధి అయినా సరే అన్నిటినీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఆనాడు మేము హామీ ఇచ్చిన వెంటనే అధికారంకి వచ్చిన వెంటనే మనం ఆ మాట
తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి కోరంగి పంచాయతీ పెద్ద గ్రామం కాబట్టి ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చాం. మా టైంలో ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు వ్యవస్థ ఉన్నాయో అన్నీ కూడా తప్పనిసరిగా నాకు అన్ని ప్రతి అనువనువు నాకు తెలిసి కోరంగి గ్రామం గురించి తప్పనిసరిగా ఈ గ్రామంలో రోడ్లు, డ్రైన్లు పూర్తి చేసి బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే గారు.
అక్కడ అటు ఇటు స్టేజే చిన్నదే.
ఓకే.
ప్రతిసారి చెప్తా ఉన్నారు, ఎక్కడ కలిసినా మా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి ఏ సహకార సంఘం నుంచి అధ్యక్షుడు వచ్చినా, ఆఖరికి సెక్రటరీ వచ్చినా, మీరు ఎంతవరకు డిసిసిబి నుంచి సహకారం అందించగలిగితే అంత పని పూర్తి చేయాలి. ఎందుకంటే మా కోనసీమ రైతాంగం కానీ, మరీ ముఖ్యంగా మా ముమ్మిడి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం చాలా మంచి రైతాంగం ఉంది, ఎక్కడ అప్పులు ఎగ్గొట్టరు అనేటువంటిది పదే పదే చెప్తారు మీ శాసనసభ్యులు బుచ్చిబాబు గారు. దానికి ఉదాహరణే ఈరోజు కోరంగి సొసైటీ కూడా మరి జిల్లా వ్యాప్తంగా మూడు వందల ఏడు కోట్ల పైచీలకు గత ప్రభుత్వాల్లో మరి లాసులో పెట్టి వెళ్ళిపోయారు.
ఏ బాధ్యతలు పెట్టారో ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ఒక నమ్మకం ప్రజలందరూ నా పైన పెట్టుకున్నారు. సరే, స్లోగా అయినా సరే ఖచ్చితంగా మెట్టుకి మాత్రం నేను రీచ్ అవుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అదే బాధ్యత మీ నాన్నగారి పైన నుంచి మీ పైన పెట్టారు. మీరు కూడా ఖచ్చితంగా ఆ బాధ్యతని నాకన్నా ఇంకా త్వరలోనే మీరు పూర్తి చేస్తారనే పూర్తి నమ్మకం ఉంది. మీరు కూడా ఈ రైతులు పడుతున్న సమస్యలు, ఎందుకంటే చాలా వరకు మొన్న నడ్డా గారితో కూడా మేము మాట్లాడుతున్నాం, చిక్కల రామచంద్రరావు గారు కూడా మాట్లాడారు ఆ విషయం. యూరియా సబ్జెక్ట్ మీరు చూశారు ఏ విధంగా తెలంగాణలోని రైతులు పడుతున్న సమస్య. కానీ ఆంధ్రప్రదేశ్లో అది జరగలే. ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట ఎక్కడైనా సరే యూరియా దొరకట్లేదనే ఇబ్బంది వచ్చినా సరే వాటిని అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది.
కోరంగి గ్రామస్తులు కానీ, పటవల గ్రామస్తులు కానీ, చొల్లంగి చొల్లంగిపేట, వేమవరం గ్రామానికి సంబంధించినటువంటి రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు దాట్ల బుచ్చిబాబు అనేటువంటి సుబ్బరాజు గారు మీకు శాసనసభ్యుడిగా ఉన్నంతసేపు కూడా ఈ ముమ్మిడివరం నియోజకవర్గానికి ఏ లోటు ఉండదనేటువంటిది నేను భావిస్తా ఉన్నా. దానికి కారణం మీ శాసనసభ్యులు.
సమానమై చక్కగా రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే రేపు మన బాబీ గారి హయాంలో వాళ్ళ యొక్క మెంబర్స్ అందరూ కూడా చేస్తారని, స్టాఫ్ కూడా బాగా చేస్తారని మాకు అవకాశం కలిగజేసిన మా బాబీకి.
బీజేపీ మండల పార్టీ బీజేపీ నుంచి కరిమల స్వామి గారు మాట్లాడుతున్నారు.
పటవల పరిసర ప్రాంతాలకు సంబంధించి వచ్చినటువంటి రైతులందరికీ అలాగే కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం.
మేము నాతో పాటు బుచ్చిబాబు గారు మేము కూడా అందరూ కలిసి ఆయన ఈరోజు స్వేరింగ్ ఇన్ సెరమనీలో మేము అందరూ హాజరవడం జరిగింది. ఆయన కూడా కంగ్రాచులేషన్స్ తెలియపరుచుకుంటూ వాళ్ళ ఫాదరు ఆయన నాన్నగారు ఏ విధంగా పనిచేశారో అలాగే రైతులు రైతులు అందరూ కూడా బాధ్యత తీసుకుంటూ ఆయన వాళ్ళందరూ కూడా ఒకే మాట, మీ నాన్నగారు పనిచేసినప్పుడు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అసలు మారలేని పరిస్థితి, అదేవిధంగా మీ అందరినీ మీ అబ్బాయి దగ్గర నుంచి కోరుకుంటున్నానని తెలియపరిచారు. ఖచ్చితంగా ఆ మాటని నిలబెట్టుకుంటాడని చెప్పి అదే విధంగా ఆయన కూడా నిలబడతాడని ఆయన ఒక హామీ ఇవ్వడం, ఆయనతో పాటు తోడుగా మేమందరం కూడా కలిసి ఉంటామని కూడా మేము ఒక మాట తెలియజేసుకుంటూ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.